అందరికీ నమస్కారం అండి. చాలా తీవ్రమైన విషాదమైన సంబంధించిన వార్త చెప్తున్నాను, ఎందుకంటే నాకే బాధ కనిపిస్తుంది. మన ఆంధ్రప్రదేశ్లో ఇంత పెద్ద విషాదం జరిగింది, చాలా కుటుంబాల్లోనైతే తీవ్రమైన శోకం మిగిల్చింది. అదేంటంటే ఈరోజు మార్నింగు 4:30 తెల్లవారుజామున అయితే, సారీ అండి, కంటెంట్లోకి వెళ్ళే ముందు దయచేసి నా వీడియో మీకు నచ్చట్లేదు ఇంకా సబ్స్క్రైబ్ చేస్తారని కోరుకున్నాను. ఘోర బస్సు ప్రమాదం జరిగింది. అది కూడా భద్రాచలం నుంచి అన్నవరం వెళ్దామని చెప్పి వాళ్ళు పాపం ప్రిపేర్ చేసుకున్నారు. వాళ్ళందరూ కూడా చిత్తూరు జిల్లా వాసులంట. వాళ్ళందరూ కూడా ఈ పుణ్యక్షేత్రాలకు సంబంధించిన విషయంలోని పాపం ప్రయాణం పెట్టుకున్నారు. దాని గురించి అయితే వాళ్ళు ఆ బస్సు ప్రయాణంలో రావడం జరిగింది. అయితే అక్కడి నుంచి వాళ్ళు మారేడుమిల్లి వెళ్ళే రూట్లోని ఆ మారేడుమిల్లి చింతూరు దగ్గర ఈ బస్సు డ్రైవర్ ఎవరైతే ఉన్నారో ఆ బస్సు డ్రైవర్ ఎక్కడైతే ఘాటుకు సంబంధించిన మలుపు ఉంటుంది, ఆ మలుపు దగ్గర సరైన నిర్ణయం తీసుకోలేక ఆయన తిప్పలేకపోయాడు. దాంతో పరంగా లోయలోకి వెళ్ళిపోయింది. లోయలోకి వెళ్ళిపోవడంతో ఒకేసారి ప్రమాదం జరిగింది. దీంట్లో దగ్గర దగ్గర 9 మంది చనిపోయారు మనకి ఇప్పుడు తెలిసింది. ఇంకా పెరిగే అవకాశం ఉందని చెప్తున్నారు. అయితే ఈ ప్రమాదం జరిగే సమయంలోనే దగ్గర దగ్గరగా 30 నుంచి 40 మంది దాకా అయితే ప్రయాణికులు ఉన్నట్లుగా అయితే సమాచారం అందుకుంది. అయితే దీని గురించి జిల్లా కలెక్టర్ కూడా వచ్చి వాళ్ళందరూ కూడా సానుభూతి తెలియజేశారు. అదేవిధంగా ప్రమాద సంఘటనలోని ఎటువంటి చర్యలు కావాలన్నా కానీ కల్పిస్తున్నాము. వాళ్ళందరూ కూడా హాస్పిటల్కి తీసుకెళ్తున్నాం, క్షతగాత్రులందరూ కూడా. అంతేకాకుండా డెడ్ బాడీలు ఎవరెవరైనా ఉన్నారో వాళ్ళందరూ కూడా ఒక పక్కన పెట్టి వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా తెలియజేస్తున్నాము. వాళ్ళ కుటుంబాలు వచ్చేయడానికి కూడా సదుపాయాలు ఏర్పాటు చేస్తున్నామని జిల్లా కలెక్టర్ గారు కూడా చెప్పారు. ఇదంతా కూడా చాలా బాధాకరం ఇస్తుంది. ఎందుకంటే పుణ్యక్షేత్రాలకు వెళ్ళి ఇలాగా కానరాని లోకాలకు వెళ్ళిపోయారంటే చాలా బాధ అనిపిస్తుంది. అంతేకాకుండా రీసెంట్గా చాలా ప్రమాదాలు కూడా జరిగాయి. తెలంగాణలో కూడా బస్సు ప్రమాదం జరిగింది. ఆ బస్సు ప్రమాదంలో కూడా దగ్గర 23 మంది చనిపోయారు. మళ్ళీ మన నెల్లూరు జిల్లాలో కూడా బస్సు కాలిపోయింది. అప్పుడు కూడా దగ్గర దగ్గర 20 మంది చనిపోయారు. ఇదంతా చూస్తుంటే బస్సులో వెళ్ళాలన్నా కానీ కొద్దిగా భయంగా ఉంది. కానీ ఈ ప్రమాదాలు మాత్రం తగ్గట్ల. ఎందుకంటే బస్సులోని ఏదైనా చిన్న మిస్టేక్ చేసిన డ్రైవర్ మొత్తం ఆ ప్రాణాలందరూ మొత్తం ప్రాణాలు కోల్పోవాల్సి వస్తుందన్నమాట. ఎస్కేప్ అయ్యే అవకాశం లేకుండా పోతుంది. మరి ఈ బస్సు ప్రమాదాలను అరికట్టాలంటే మరి రాబోయే రోజుల్లో ఇంకెన్ని చర్యలు తీసుకోవాలో ప్రభుత్వం మరి వేసి చూడాలి. ఎందుకంటే ఇంత పెద్ద పెద్ద ప్రమాదాలు అంటే మామూలు విషయం కాదు. కొన్ని వందల మంది కుటుంబాలు రోడ్డు మీద పడిపోతున్నాయి. ఎందుకంటే తల్లిదండ్రులు కోల్పోయి ఒక పిల్ల మాత్రమే మిగిలింది తెలంగాణలో బస్సు ప్రమాదంలో. చూసి చాలా బాధపడ్డాను. నా కళ్ళ నీళ్ళు కూడా వచ్చేయమాట. అటువంటి ప్రమాదాలు జరుగుతున్నాయి. మరి మన ఆంధ్రప్రదేశ్లోని ఇటువంటి పెద్ద ఘోర ప్రమాదం జరగడంతో చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా లోకేష్, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు, బీజేపీ పెద్దలు అందరూ కూడా దిగ్భ్రాంతికి లోనయ్యారు. వాళ్ళందరూ కూడా సానుభూతి తెలుపుతున్నారు. తక్షణ చర్యలు కూడా చేపట్టారు. కానీ ఎన్ని చర్యలు చేపట్టినా కానీ మనం ఏం చేయలేం కదా. అంత పెద్ద ప్రమాదం జరిగింది, అంతమంది చనిపోయారు, వాళ్ళ కుటుంబాలు అందరూ కూడా శోక సంద్రంలో మునిగిపోయారు. చనిపోయిన వాళ్ళని కూడా మనం వెనక్కి తీసుకురాలేం. వాళ్ళందరూ కూడా మనం సానుభూతి వ్యక్తపరుద్దాం. మనందరూ ఆత్మకు శాంతి కలగాలని మనం సానుభూతి తెలపడం తప్పించి మనం చేసేది ఏం లేదు. దయచేసి ఆ దేవుడే అందరినీ కాపాడాలని కోరుకుంటున్నా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే కనుక లైక్ అండ్ కామెంట్ చేస్తారని కోరుకుంటున్నా.